అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు నేను నంద్యాల జిల్లాలో నంద్యాల పార్లమెంటు నియోజకవర్గమైన నంద్యాల పట్టణంలో ఉన్నాను. ఈరోజు muslim ఐక్యవేదిక రాష్ట్ర పర్యటన చేస్తున్నాం మేము. ఎందుకంటే రాబోయే ఎన్నికలలో ముస్లింలు దిశానిర్దేశం ఎలా ఉండాలి అనే ఒక ఇది మీద మేము కోస్తా బెల్ట్ చేసుకుని ఇప్పుడు రాయలసీమలో పర్యటిస్తున్నాము. ఈ రాయలసీమ జిల్లాలో నంద్యాల నుంచి మొదలై కర్నూలు, హిందూపురం ఇలా పోతాము. ఈరోజు మనము S D P I office కార్యాలయం నంద్యాలలో ఉన్నాము. ముఖ్య ఉద్దేశం ఏమనగా మన atallaah khan భాయ్ S D P I రాష్ట్ర అధ్యక్షుడు. చాలా సంతోషమైన విషయం. మేము ఇప్పుడే కాదు, ఇంతకు ఇంతకు ముందు కూడా రెండు సార్లు ఇక్కడ వచ్చాము. కానీ కృషి ప్రయత్నం అనేది చేసేవారు భారతదేశంలో ఇలాంటి వారు తక్కువ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వారికి ధైర్యం ఇచ్చి ముందుకు మేమున్నాము భయ్ మీ తోడు చెప్పేవారు తక్కువ. కాబట్టి ఈరోజు మేము ఈ కార్యాలయానికి వచ్చి మా సందేశం మన భాయికి ఇచ్చి మా మద్దతు ఇచ్చి ముందుకు సాగండి పోయి అని చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే మన atallaah khan భాయ్ ఆ నంద్యాల పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మన ముస్లిం సహోదరులు, మేము ఒక muslim ఐక్యవేదిక తీర్మానం కూడా ఒక చేశాము. ఒక ఓటు దేశం కోసం, ఒక ఓటు మన కోసం. మన కోసం ఓటు ఏ పార్టీకైనా వేసండి, వేయండి, కానీ దేశం కోసం ఓటు అన్నప్పుడు ఇలాంటి పార్టీలు చట్టసభలు చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా గళాన్ని నా గళాన్ని ఎత్తాలంటే atallaah khan భాయ్ లాంటి మిత్రులు అక్కడ కావాల చట్టసభల్లో. ప్రయత్నం చేయండి. ఎప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు, మార్పు రాకపోతే దేశం నుంచే మాయమైపోతామనేది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ మార్పుకు సందేశం కాబట్టి ముస్లిం సహోదరులారా, నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో ఇంచుమించు మూడు లక్షల ఓట్లు ఉన్నాయి. ఒక్క పార్టీ కూడా మాకు ఇక్కడ నుంచి గుర్తించలే, ఒక పార్లమెంటు సీట్ ఇచ్చడానికి గుర్తించలే. అందుకు మేము ఈ రోజు చెప్తున్నాము, ఇలాంటి వ్యక్తులను మీరు మీ ఓటుతో గెలిపించే ప్రయత్నం చెయ్యండి. రాబోయే స్థితిలో మీకోసం పోరాడుతారు, వీధుల్లోకి వచ్చి పోరాడి మీకు న్యాయం చేస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి muslim ఐక్యవేదిక రాష్ట్రం మరియు రాష్ట్ర సభ్యులందరూ కలిసి మన atallaah khan భాయ్కి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము. మిత్రులారా, ఇలాంటి సమయంలో, ఎందుకంటే చాలా దగ్గరలో ఉన్న ఎన్నికలు, ఇలాంటి వ్యక్తులు కూడా మీకు మీ ఇక్కడ పోరాటంలో కూడా ముందు ఉంటారు. ataullah భాయ్ ఇక్కడే కాదు, ఇంచుమించు ఏడారు చోట్ల ఏడు చోట్ల ఆ పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేలుగా. అక్కడ కూడా మనము చూడండి, ఎన్నో పార్టీలు వస్తున్నాయి, ఓట్ల శాతాన్ని పెంచుకుంటున్నాయి. కానీ మన ముస్లిం సహోదరులు ఇంతవరకు పార్టీనే లేదు. కాబట్టి ఈ ఎస్టీ పార్టీ కూడా చూడండి, ఒక ముస్లింల కోసం పోరాడుతుంది. కాబట్టి దీని పేరే చూడండి, ఎక్కడ కూడా ముస్లిం లేకుండా Social Democratic Democratic Party of India అని పెట్టారు. ఎందుకంటే అందరినీ కలుపుకొని దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ సోదరులతో కలుపుకొని పోయేదానికే ఈ ఎస్డిపిఐ పెట్టారు. కాబట్టి గమనించండి, ఇలాంటి సమయాన్ని కూడా మీరు మీ ఓటు ద్వారా మీ యొక్క బలాన్ని ఇస్తారని ఆశిస్తున్నాను. అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతు.